Mega family ఇంట విషాదం ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన. మెగాస్టార్ చిరంజీవి గారి అత్తగారు సురేఖ గారి తల్లిగారు అయిన కనకరత్నం గారు ఆమె తొంభై నాలుగేళ్ల వయసులో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీలోని కుటుంబ సభ్యులందరూ కన్నీరు మున్నీరు అవుతున్న వారే. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తల్లిని కోల్పోయి సురేఖ గారి పరిస్థితి అయితే వర్ణనాతీతం. తల్లిని చివరి చూపు చూడడానికి వచ్చి అలా కదలలేని స్థితిలో ఉన్న ఆమె తల్లిని చూసి సురేఖ గారైతే కదిలిపోయారు. అంతేకాకుండా మరోపక్క అల్లు అరవింద్, ఇంకా సురేఖ గారి ఇద్దరు అక్కలు, ఇలా అందరూ తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న వాళ్ళే. ఇక మనవళ్ళైన అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇలా ప్రతి ఒక్కరూ కూడా అమ్మమ్మ నాయనమ్మ లేని లోటుని గుర్తు చేసుకుంటున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే చిరంజీవి గారి అత్తగారు అంటే స్వయానా సురేఖ గారి తల్లిగారు, అల్లు అరవింద్ తల్లిగారు గారు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు మనకు తెలియనివి ఆశ్చర్యకరంగా వెలుగులోకి రావడం మొదలయ్యాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా అలాంటి ఓ విషయం. ఆవిడ పోయి సరిగ్గా ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే కనకరత్నమ్మ గారి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా ఆమె తన కూతురు విషయంలో ఏం చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి గారు పునాదిరాళ్ళు అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టారు. అప్పటికి ఆయన గురించి ఎవరికీ తెలీదు, పెద్దగా నటుడిగా గుర్తింపు రాలేదు. మొదటి సినిమాతో మొదటి అడుగుని మొదలుపెట్టాడు. ఆ తరువాత రాను రాను సినిమా అవకాశాలు రావడం, ఇక ఇండస్ట్రీలో కూడా చిరంజీవి అనే ఓ హీరో ఉన్నాడని, అతడు నటన డాన్స్తో అదరగొడుతున్నాడు అన్న టాక్ మొదలైంది. కట్ చేస్తే ఓ పక్క చూసుకున్నట్లయితే మహా గొప్ప హాస్యనటుడు, హాస్యానికే పెద్దపీట వేసిన అల్లు రామలింగయ్య గారు. అల్లు రామలింగయ్య గారు అప్పటికే కొన్ని దశాబ్దాలైంది ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటుడిగా ఆయన నట ప్రస్థానం కొనసాగుతున్న వైనం. చేతి నిండా సినిమాలతో నిమిషం కూడా తీరికలేని పరిస్థితి అల్లు రామలింగయ్య గారిది. మరి ఇలాంటి నేపథ్యంలోనే నటుడిగా అడుగుపెట్టిన ఆయన చెన్నైలో తన స్నేహితులతో కలిసి ఓ ఇంట్లో ఉండేవారు. అయితే అడపా తడపా తనకు తెలిసిన వ్యక్తుల గురించి బంధువులని కలవడానికి చిరంజీవి గారు వస్తూ పోతూ ఉండేవారట. ఇక ఇలాంటి నేపథ్యంలో అల్లు రామలింగయ్య గారికి కానీ చిరంజీవి గారికి కానీ ఎక్కడా పెద్దగా పరిచయం లేదు. కాకపోతే ఆయన అప్పటికే బాగా ఎస్టాబ్లిష్ అయిన నటుడు, ప్రముఖ హాస్య నటుడు అవడంతో రామలింగయ్య గారికి తెలుసు చిరంజీవి అనే ఓ కొత్త నటుడు ఇండస్ట్రీలోకి వచ్చాడు, బాగా నటిస్తున్నాడు అన్న టాక్ ఆయన వరకు కూడా చేరింది. ఇదిలా ఉంటే ఓ రోజు చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారి ఇంటికి వచ్చారట. ఆ సమయంలో అల్లు రామలింగయ్య గారి భార్య అంటే స్వయానా సురేఖ గారి తల్లిగారు బయటకు బయటికి వచ్చారు.
ఇక చిరంజీవి గారు మొట్టమొదటిసారిగా ఆవిడని కలవడం. అప్పుడు ఇక్కడ నేను సత్యం అనే వ్యక్తిని కలవడానికి వచ్చాను, ఎక్కడ ఉన్నారు అంటే పైన గదిలో ఉంటాడు, వెళ్ళు బాబు అన్నారట. ఇక ఆ సత్ అతని పేరు సత్యనారాయణ. సత్యం అనే వ్యక్తి చిరంజీవి గారికి అతి మంచి సన్నిహితుడు, స్నేహితుడు. అయితే ఈ సత్యనారాయణ అనే వ్యక్తి అల్లు రామలింగయ్య భార్యకి మేనల్లుడి వరస అవుతాడట. అయితే అతన్ని కలుస్తానని చెప్పి అలా మొట్టమొదటిసారి అల్లు రామలింగయ్య గారి ఇంటికి వెళ్ళడం, పైన ఉన్న తన స్నేహితుడితో ఓ అర్ధగంట నలభై నిమిషాలు సమయం గడిపి ఇక మెట్లు దిగి వెళ్తూ వెళ్తూ అక్కడే ఉన్న నాగరత్నమ్మ గారితో వెళ్ళొస్తానండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆమె దృష్టి చిరంజీవి గారి మీద పడింది. కాసేపటికి పైన ఉన్న తన మేనల్లుడైన సత్యనారాయణని పిలిచి, ఆ వ్యక్తి చిరంజీవి కదూ, అతడు హీరోగా రాణిస్తున్నాడని వినిపించింది, బాగా నటిస్తున్నాడట కదా అవును అత్తయ్య, అతడు కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన హీరో చిరంజీవి అని చెప్పడం జరిగింది. అవునా, మనవాళ్లేనా అని అడిగితే అవును వాళ్ళు మనవాళ్లే అని కూడా చెప్పడం జరిగిందట. సరే అని చెప్పి ఊ కొట్టేసి వెళ్ళిపోయింది. ఇక రాత్రి సమయానికి అల్లు రామలింగయ్య గారు షూటింగ్స్ ని ముగించుకొని ఇంటికి రావడం, ఇక భర్త ఇంటికి రాగానే జరిగినదంతా చెప్పడం జరిగింది. రోజు మన ఇంటికి చిరంజీవి వచ్చాడు, అతడిని చూస్తే నాకు ఎంతో నచ్చింది, అతడి పద్ధతి కానీ మాట తీరు కానీ, అతడిని మన అమ్మాయికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయకూడదు, పైగా అతడు మనవాళ్లేనట అని అనడంతో అల్లు రామలింగయ్య గారు వెంటనే ఏ ఊరుకో, అవన్నీ మనకు కుదరవు, పైగా అతడు కూడా సినిమా రంగానికి చెందినవాడే, దాని గురించి మాట్లాడకు అని అక్కడ ఆ విషయాన్ని కొట్టిపడేశారు. కాకపోతే ఆమె మాత్రం అక్కడితో ఆ విషయాన్ని వదిలేయకుండా తన కొడుకైన అల్లు అరవింద్ వరకు తీసుకువెళ్ళింది. ఇక అల్లు అరవింద్ గారు అప్పుడే ప్రొడ్యూసర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తొలి రోజులు. అయితే కట్ చేస్తే కొన్ని రోజులకి యాదృచ్ఛికంగా మన ఊరి పాండవులు సినిమాలో అల్లు రామలింగయ్య గారు కూడా నటించడం, అవుట్డోర్ షూటింగ్లో చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారు కలిసి రాజమండ్రిలో దాదాపు ఇరవై రోజుల పాటు షూటింగ్ జరగడం జరిగింది. ఇక ఆ షూటింగ్ సమయంలో ఎప్పుడైతే తన భార్య ఆ మాట అన్నదో ఆ సమయంలో అక్కడ కొట్టిపడేసినప్పటికీ చిరంజీవి గారిని ఆ ఇరవై రోజులు చాలా జాగ్రత్తగా తెలియకుండానే ఆయన్ని గమనిస్తూ రావడం జరిగిందట. పైగా ఆయనకు తెలిసిన సన్నిహితులతోనూ ఇండస్ట్రీలోని వాళ్లతోనూ ఈ అబ్బాయి ఎలాంటి వాడు, ఇతడికి తాగుడు లాంటి అలవాట్లు ఏవైనా ఉన్నాయా, అమ్మాయిల స్నేహితులు ఎవరైనా ఉన్నారా, ఇతడి తీరుతెన్నులు పద్ధతులు ఏంటి అని చిరంజీవి గారికి సంబంధించిన అన్ని విషయాలను తెలుసుకోవడం, పైగా ఇరవై రోజులు ఒకే చోట కలిసి పనిచేయడంతో చిరంజీవి గారి పద్ధతులు, అలవాట్లు, నడత, నడవడి అన్నీ బాగా నచ్చాయట. అబ్బా, ఈ అబ్బాయి ఎవరో బాగున్నాడు, పైగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఓ పక్క వరుస సినిమాలతో కూడా రాణిస్తున్నాడు, ఇతడిని నిజంగానే తన చిన్న కూతురు అయిన సురేఖకి ఇచ్చి పెళ్లి చేస్తే చాలా బాగుంటుంది అని ఆయనకి కూడా గట్టిగా అనిపించింది.
కానీ ఆయన ఎక్కడా ఎవరితో చెప్పకుండా ఇరవై రోజుల షూటింగ్ తర్వాత ఓ రోజు రాత్రి పూట ఇంట్లోని వాళ్ళందరినీ కూర్చోపెట్టి, అంటే అల్లు అరవింద్తోనూ తన భార్యతోనూ మిగతా వాళ్ళందరితో, నిజంగానే ఆ అబ్బాయి బాగున్నాడు, చాలా పద్ధతైన అబ్బాయి, ఆ అబ్బాయిని మన అమ్మాయికి ఇస్తే బాగానే ఉంటుంది, కాకపోతే అతడు కూడా సినిమా రంగానికి చెందినవాడే అని కాస్తంత ఆలోచిస్తున్నాను అని అన్నాడట. అయితే ఇంకా గట్టిగా నమ్మకం తెచ్చుకోవడం కోసం ప్రముఖ ప్రొడ్యూసర్ అయిన ఆయనకి అతి స్నేహితుడు అయిన డివిఎస్ రాజు గారితో ఈ మాట చెప్పడం, అయితే నువ్వు సినిమాలో రాణిస్తున్నావు, నీ కొడుకు సినిమాలో రాణిస్తున్నాడు, అందులోనూ చిరంజీవి చాలా మంచి వ్యక్తి, హీరోగా అడుగుపెట్టి వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు, అతడికి ఎంతో మంచి భవిష్యత్తు కూడా ఉంది, నీ కూతురిని ఇస్తే సుఖపడుతుంది అని చెప్పడంతో మారు మాట్లాడకుండా ఇక వెంటనే సంబంధం మాట్లాడడానికి చిరంజీవి గారికి కూడా తెలియకుండా నెల్లూరులో ఉన్న తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. అలా తన కూతురు విషయాన్ని చెప్పడం, ఆ తర్వాత పెళ్లి చూపులు, అలా పెళ్లి జరిగి మొత్తానికి చిరంజీవి గారికి సురే సురేఖ గారిని ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇదంతా ఉపోద్ఘాతం ఏంటంటే, అలా ఓ తల్లిగా కనకరత్నమ్మ గారు ఆ రోజుల్లోనే అంత ముందు చూపు, చిరంజీవి గారిని చూడటం వెంటనే ఎంత బాగా ఉన్నాడు ఈ అబ్బాయి, అయితే తన కూతురి జీవితం బాగుంటుంది అని తల్లిగా ఆమె చూసిన ముందు చూపే ఈరోజు ఓ గొప్ప వ్యక్తికి భార్యగా, మెగా ఫ్యామిలీకి కోడలిగా, అంతేకాకుండా యావత్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఎంత మాట్లాడుకుంటాయో సురేఖ గారి గురించి కూడా అంతే చక్కగా అంతగా గౌరవిస్తారు. అలా ఆ రోజు కనకరత్నమ్మ గారు తన చిన్న కూతురి భవిష్యత్తు కోసం ఆలోచించి ఆమె తీసుకున్న ఆ నిర్ణయం మెగాస్టార్ చిరంజీవి గారిని తన ఇంటికి అల్లుడుగా, సురేఖ గారికి భర్తగా చేయడం జరిగింది. ఆ విధంగా కనకరత్నమ్మ గారు పిల్లల విషయంలో ఎంతో ముందు చూపుతో ఆచితూచి అడుగులు వేయడం మాత్రమే కాదు, తన భర్త అయిన అల్లు రామలింగయ్య గారికి కూడా ఇలా ఎన్నో రకరకాల విషయాల్లో సలహాలు ఇస్తూ అన్ని కీలక నిర్ణయాలు ఆవిడే తీసుకునేవారట. అదండి అలా తన తన చిన్న కూతురు సురేఖ గారి కోసం కనకరత్నం గారు తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయమే ఈరోజు మెగా ఫ్యామిలీకి కోడలుగా, మెగాస్టార్ చిరంజీవి గారికి భార్యగా అవ్వడం జరిగింది.
ఆ ఆ విధంగా కనకరత్నమ్మ గారు
పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆవిడ పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే తన చిన్న కూతురు అయిన సురేఖ గారి విషయాలు ఏం చేశారో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
గారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.